Welcome back to my channel. ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్ గా మా ఫ్రెండ్స్ తో araku వెళ్ళాలనేసి ప్లాన్ చేసుకోవడం జరిగింది. సో నల్గొండ నుంచి డైరెక్ట్ గా అరకుకు ట్రైన్స్ ఉండవండి. మనం నల్గొండ నుంచి విశాఖపట్నం వెళ్ళి విశాఖపట్నం నుంచి araku వెళ్ళాలి. సో విశాఖపట్నంలో కొన్ని ప్లేసెస్ explore చేసి అక్కడ నుంచి ఇలాంటి మరెన్నో కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నల్గొండ నుంచి జనరల్లో కానీ బుకింగ్ చేసుకొని కానీ మీరు ప్లాన్ తోని పోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్లీపర్ క్లాస్ కానీ ఏసీ కోచ్ కానీ బుక్ చేసుకొని వెళ్ళండి. జనరల్లో మాత్రం వెళ్ళకండి. ఎందుకంటే సికింద్రాబాద్ నుంచి మనకు వస్తుంటాయి కాబట్టి ట్రైన్లు. ఇప్పుడే vizag రీచ్ అయినాం ఫ్రెండ్స్ మేము. ఇప్పుడు 3 గంటల 5 నిమిషాలు అయింది. ఈ మార్నింగ్ వరకు ఇక్కడనే మేము రెస్ట్ తీసుకొని famous places అన్ని, టెంపుల్స్ కానీ ప్లేసెస్ కానీ అన్ని కవర్ చేసేద్దాము ఫ్రెండ్స్, explore చేద్దాము. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఫ్రెష్ అప్ అయ్యి కడుపులో కొంచెం ఏదైనా పడింది మన జర్నీ స్టార్ట్ అవ్వదు. మేము నలుగురం ఉన్నాము కాబట్టి మేము లోకల్ ఆటోలో ఒక ప్యాకేజ్ లాగా మాట్లాడుకొని ఈ vizag మొత్తం explore చేద్దాం అనుకుంటున్నాము, ఫేమస్ ప్లేస్లన్నీ. ఈ ప్యాకేజ్ మొత్తం మాకు 1700 తీసుకున్నారు నలుగురికి కలిపి. ఈ 1700 అనేది వర్తా కాదా అనేది కామెంట్ చేయండి. ఈ ప్యాకేజీలో మాకు చూపించే ప్లేసెస్ వచ్చేసి rkbeach ఒకటి, రిషికొండ టెంపుల్, దీన్ని చిన్న తిరుపతి అంటారు, Kailasagiri temple, submarine museum, aircraft museum, Vizag port. ఈ కైలాసగిరి టెంపుల్ కి వెళ్ళాలంటే ఉప్పు వేస్ సాయంతో మాత్రమే మనం పైకి వెళ్ళడం జరుగుతుంది. లాస్ట్ కి మేము రైల్వే స్టేషన్ కు వెళ్ళే దారిలో రామ మందిరం కనిపించడం జరిగింది ఫ్రెండ్స్. లోపలికి వెళ్ళి చూస్తున్నాము. సేమ్ మనకు అయోధ్యలో ఉన్న రామ మందిరం ఎట్లా ఉందో ఈ సెట్ అట్లా కనిపిస్తుంది. మనకు అయోధ్య రామ మందిరంలో ఉన్న రాముడిలాగానే కనిపిస్తున్నాడు. vizag నుంచి araku ట్రైన్ అనేది ఈ టైంలో ఉంటుంది. araku వరకు ట్రైన్ ఉంటుంది. మేము ఓన్లీ ట్రైన్స్ నే ఎందుకు ప్రిఫర్ చేస్తామంటే nature కు దగ్గరగా కొంచెం యూజర్ ఫ్రెండ్లీగా ట్రిప్ అనేది ఉంటది. అందుకే మేము ఎప్పుడైనా సరే ట్రైనే బుక్ చేసుకుంటాము.
Vizag నుంచి అరకుకు ట్రైన్లో వెళ్ళడం ద్వారా 50+ టన్నెల్స్ మనకు కనిపించడం జరుగుతుంది. అలాగే nature మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే మొత్తం హిల్స్ ఏరియా కదా. అరకు మొత్తం explore చేయడానికి ఆటోలు అయితే ఫ్రెండ్లీ బడ్జెట్లో మా నలుగురికి కలిపి మొత్తం ప్యాకేజ్ లాగా మాట్లాడుకున్నాం. ప్యాకేజ్ మొత్తం కలిపి 2300 మాట్లాడుకున్నాం. ప్యాకేజ్ మొత్తంలో మాకు వాళ్ళు చూపించే ప్లేసెస్ వచ్చేసి 12 ప్లేసెస్లో. ఈ 12 ప్లేసులు వచ్చేసి Chaparai water falls, Araku pinery, Anantagiri water falls, chocolate factory, tribal museum, botanical garden, Borra గుహలు, wooden park, coffee museum, Galikonda view point, Tatiguda water falls, Katika water falls. Katika water falls పోవాలంటే మనం మాట్లాడుకున్న వెహికల్ ఎలా ఉండదండి. పర్ పర్సన్కి 300 నుంచి 400 తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ ఒక్క రోజులో చూసేయచ్చు, ఎందుకంటే ఇవన్నీ ఒకే రూట్లో ఉంటాయి కాబట్టి పక్క పక్కన మాత్రం ఉండవు. సో అరకు వచ్చాక బ్యాంబో బిర్యానీ, అదేనండి బొంగులో చికెన్ ట్రై చేయకపోతే ఎట్లా? వర్షాకాలంలో మాత్రమే ప్లాన్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షంలో ఆ nature మాత్రం చాలా గ్రీనరీగా మంచిగా కనిపిస్తుంటది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ are family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you friends.